కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో బెబ్బులి దడ పుట్టిస్తోంది. వరుసగా మనుషులపై దాడులు చేయడంతో అటవీ సమీప గ్రామాల ప్రజలు భయం భయంగా గడుపుతున్నారు. ఇప్పటికే అటవీ శాఖ అధికారులు పులి జాడను తెలుసుకోవడానికి డ్రోన్ కెమెరాలను ఉపయోగిస్తున్నారు. సురేష్ అనే వ్యక్తిపై పులి దాడి చేసి గాయపరిచింది. సురేష్ ను మంచిర్యాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. సురేష్ ఆరోగ్య పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లాలో బెబ్బులి దాడి భయం పుట్టిస్తోంది. గత 3 రోజుల కూడా వరుస దాడులు చేస్తున్న నేపథ్యంలో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని 5 మండలాల ప్రజలు బయటికి రావాలంటే జంకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత 3 రోజుల క్రితం ఆ గన్నారం గ్రామానికి చెందినటువంటి మోర్ల లక్ష్మి అనే యువతిపై ఇటు బెంగాల్ క్యాంపు 11లో పత్తి చేనులో దాడి చేసి హతమార్చిన అనంతరం నిన్న దుబ్బగూడ గ్రామానికి చెందినటువంటి రౌతు సురేష్ అనే రైతు పంట చేనులో అతనిపై దాడి చేసి గాయపరిచిన నేపథ్యంలోనైతే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇటు గత నెల రోజులుగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. దాదాపుగా ఇప్పటికే పదుల సంఖ్యలో ఆ పశువులు మృత్యువాత పడగా గత 3 రోజుల నుంచి కూడా వరుసగా ఇటు మనుషులపై దాడులు చేస్తున్న క్రమంలోనైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఈ పులి గనక మనుషుల రక్తానికి మరిగితే మాత్రం మ్యాన్ హీటర్ పులిగా మారితే మాత్రం ప్రాణ నష్టం మరింత పెరిగే అవకాశం ఉందంటూ కూడా ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. ప్రస్తుతానికి సురేష్ కు చికిత్స అందిస్తున్నటువంటి మంచిర్యాల జిల్లాలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి వద్ద ఉన్నాం. దాదాపుగా నిన్న సాయంత్రం ఇక్కడికి సురేష్ ని తీసుకొచ్చిన అనంతరం అయితే అతనికి చికిత్సనైతే అందిస్తున్నారు. మనకు అందుబాటులో ఆ సురేష్ వాళ్ళ అన్న ఉన్నారు, ఆయన అడిగి తెలుస్తుంది. సార్ చెప్పండి, అసలు మీ తమ్ముడు సురేష్ అసలు ఏ టైంకు పొలానికి వెళ్ళాడో, అసలు అక్కడ ఏం జరిగింది?
మా తమ్ముడు 9కి 9:30కు పొలానికి చేనులలో పోయిండు. చేనులో పోతే పత్తి ఏరంగా దాడి మన పెద్ద పులి వెనక నుంచి పట్టుకొని గుంజుకొని తీసుకుపోయే వరకు వాళ్ళ భార్య పక్కన ఉండే మొత్తుకునే వరకు ఇడిసబెట్టి పోయింది.
అక్కడ నుంచి ఎక్కడ తీసుకొచ్చారు, ఎట్లా ఉన్నది పరిస్థితి, మీ ఊరు
మా సర్కార్ హాస్పిటల్లో తీసుకుపోయినాం. సర్కార్ హాస్పిటల్ నుంచి ఇక్కడ కాగనగర్లో తీసుకొచ్చినాం, గవర్నమెంట్ హాస్పిటల్ ఇంక ఇక్కడ మంచిర్యాల తీసుకొచ్చినాం.
అక్కడికి వెళ్ళి
వాళ్ళు చూసుకోండి.
ఎట్లా ఉంది ఇప్పుడు మరి సురేష్ పరిస్థితి ఎట్లా ఉందని చెప్తారు వైద్యులు?
నిన్న ఎట్లా
ఎవరన్నా అటవీ శాఖ అధికారులు చూచారా?
ఉండే అట్లా ఉన్నాయి. నిన్న అట్లా ఉండే అట్లా ఉన్నాయి.
అటవీ శాఖ అధికారులు ఎవరైనా వచ్చారా? ఏం భరోసా ఏమి ఇస్తున్నారు? ట్రీట్మెంట్ ఎట్లా ఉన్నది ఇప్పుడు మీ ఊరికి?
ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ అయితే ఇప్పుడు దాకా మంచిగా ఉన్నది సార్, మంచిగా ఉన్నది.
ట్రీట్మెంట్ మంచిగా ఉంది.
ఇప్పుడు దాకా వాళ్ళు వస్తూనే ఉంటారు, ట్రీట్మెంట్ చేస్తూనే వెళ్ళిపోతున్నారు అంతే.
దాదాపు ఇటు మీ తమ్ముడి పంట చేలు పక్కన ఉన్నటువంటి ఒక రైతు కూడా ఏదైతే 2 పులులు తారసపడ్డాయి, ఫైట్ చేసి 2 పులులు అయితే కొట్లాడుతుండగా చూశాను.
దాదాపు మంచిగా ఉన్నది ఇప్పుడు వాస్తవానికి.
సురేష్ వచ్చిన తర్వాత కూడా సురేష్ పైన దాడి చేస్తుందనేసి చెప్పిన సందర్భం ఉంటుంది. ఏమన్నా మరి మీ తమ్ముడు మీకు ఏమన్నా చెప్పాడా? సురేష్ వాళ్ళ భార్య ఏమన్నా చెప్పిందా?
ఈడ అవాదం సార్,
ఎవరు చెప్పలేదు, సురేష్ వాళ్ళ భార్య కూడా ఏం చెప్పలేదు, మా పక్కన చేను ఉన్న వాళ్ళు కూడా ఏం చెప్పలేదు సార్ ఇప్పుడు దాకా.
అవాదం
ఏం డిమాండ్ చేస్తారు మరి మీరు ఇటు అటవీ శాఖ అధికారుల నుంచి? మెరుగైన వైద్యంతో పాటు అతను ఇప్పుడైతే నడవలేని పరిస్థితిలో ఉన్నారు కదా, మీకు ఏమన్నా భరోసా ఇచ్చారా మరి అటవీ శాఖ అధికారులు?
జంగలాత్ వాళ్ళే చూసుకుంటాను.
అదే
ఇప్పుడు ఆడే బిల్ కడతాడు, ఆడే పోతాడు.
ఇప్పుడు దాకా వాస్తవము వాళ్ళే బిల్లు కడుతున్నాం. ఫారెస్ట్ వాళ్ళు అందరు వచ్చి ఇప్పుడు దాకా వాళ్ళు బిల్లు కట్టి వాళ్ళని ట్రీట్మెంట్ చేసుకుంటా వెళ్ళిపోతున్నారు సార్.
ఏదైతే సురేష్ బంధువులు కూడా చెప్తున్నది ఒకటే, ప్రస్తుతానికైతే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే వస్తున్నారు. సురేష్కి అయితే ఇటు మెరుగైన వైద్యం అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే అతని ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఇటు అటవీ శాఖ అధికారులు కూడా ట్రాక్ చేస్తూ పులి సంచరించిన ప్రాంతాల వైపు అయితే ట్రాప్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సంచారం ఉన్న నేపథ్యంలో తమను అలర్ట్ చేయకపోవడం వల్లనే ఇటువంటి ఘటనలు కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా పులిని ఎప్పటికప్పుడుగా మానిటరింగ్ చేస్తూ అటవీ సమీప గ్రామాల ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఆ పులి దాడిలో కూడా మరొక ప్రాణం బలి కాకుండా చర్యలు చేపట్టాలని ఇటు సురేష్ బంధువులు అయితే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.